కోల్కతాలో మౌమిత అనే పీజీ డాక్టర్పై అత్యాచారం హత్య చేసిన దుండగులపై ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పిఠాపురం సిహెచ్సి డాక్టర్స్ సిబ్బంది వైద్య సేవలు నిలిపివేశారు. ఈ ఘటనకు నిరసన తెలుపుతూ రోడ్డెక్కిన పిఠాపురం సిహెచ్సి డాక్టర్స్ సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులు బాధితురాలికి న్యాయం చేయాలంటూ వైద్య సేవలు నిలిపివేసిన డాక్టర్లు బాధితురాలికి సంఘీభావం తెలుపుతూ 24 గంటల పాటు ఎమర్జెన్సీ సేవలు తప్ప మిగతా నార్మల్ సేవలను డాక్టర్లు నిలుపుదల చేశారు. ప్రజల ప్రాణాలను కాపాడాలనే సదుద్దేశ్యంతో రాత్రి సమయంలో విధులు నిర్వహిస్తున్నామని, ఎంతో కష్టపడి ప్రజల ప్రాణాలు కాపాడే తమకే రక్షణ లేదని, సమాజం ఎటువైపు వెళ్తుందో తమకు అర్థం కావడం లేదంటూ డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేశారు. దోషులను శిక్షించేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందన్నారు.
వైద్యులపై దాడులు, బాధిత అమ్మాయికి వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు.
కాలేజీలో నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ మమ్మతి దేవనాథ్ అనే అమ్మాయి పీజీ స్టూడెంట్, తన మీద నైట్ డ్యూటీలో గ్యాంగ్ రేప్ జరిగి మర్డర్ జరిగింది. జరిగిన తర్వాత కూడా వాళ్ళ మీద దోషులకి ఎటువంటి యాక్షన్ కూడా వాళ్ళ మీద తీసుకోపోబట్టి మేము వైద్యులందరూ కూడా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఈవేళ తాత్కాలికంగా సేవలు నిలిపేసి ఆ దోషులు కఠినంగా శిక్షించాలని చెప్పి, ఎందుకంటే మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ఎలాంటి పనులు పునరావృతం కాకుండా మహిళలకు, డాక్టర్లకు, తర్వాత నర్సెస్ అందరూ కూడా స్టాఫ్ అందరూ మీ అందరూ ఏంటంటే ప్రాణాలందరూ రక్షించడానికి నైట్ డ్యూటీ సేవలు చేస్తున్నారు ఎంత కష్టపడి. అలాంటి వాళ్ళకే ప్రాణరక్షణ లేకపోతే సమాజం మరి మన స్వతంత్రం కూడా ఎటు వెళ్తున్నట్టు. అందుకనే మేము ఈరోజు ఎమర్జెన్సీ సేవలు తప్ప తాత్కాలికంగా ఉండేటువంటి సేవలు అన్నింటినీ నిలిపిచేస్తున్నాం. ఆ దోషం కఠినంగా శిక్షించే వరకు ఈ ఉద్యమం అనేది కొనసాగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సిహెచ్సి పిఠాపురంలో జరుగుతున్న యాజిటేషన్ అండ్ ప్రొటెస్ట్ ఏదైతే ఉందో, ఇది ఆగస్టు 9వ తారీఖున ఆర్జీకర్ అనే హాస్పిటల్, కలకత్తాలో ఉన్న హాస్పిటల్లో పీజీ రెసిడెంట్ పైన జరిగినటువంటి గ్యాంగ్ రేప్ అండ్ దాడికి సంబంధించి ఈరోజు మేము నిరసనగా ప్రొటెస్ట్ తెలియజేయడం జరుగుతుంది. అయితే మహిళల కార్యాచరణ స్థలాల్లో ఎక్కడైతే వాళ్ళు వర్క్ చేస్తున్నారో వారి వర్క్ ప్లేసెస్లో సేఫ్టీ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం పరిగణించాలి. ఎందుకంటే హాస్పిటల్లో ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి ఒక డాక్టర్ పైన దాడి చేయడం అనేది ఒక మామూలు విషయం కాదు. అది కూడా ఒక పైశాచిక ఆనందం పొందడానికి జరిగినటువంటి క్రియ ఏదైతే ఉందో దానివల్ల ఆ కుటుంబమే నష్టపోయింది. అంతేకాదు వేలాది మందికి వైద్యం చేయాల్సినటువంటి చేతులు, నోరు, గొంతు మూగబోయాయి. కాబట్టి దానికి నిరసనగా మేము అందరం ఈరోజు రోడ్డు పైనకి రావడం జరిగింది. ఎప్పటి వరకు అయితే ఆ మృగాలయం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడుతుందో, అంతేకాకుండా బాధిత కుటుంబానికి న్యాయం జరుగుతుందో, అలాగే ఆమె డాక్టర్ కాకముందు ఒక మహిళని గుర్తించి ఆ మహిళకి ఎవరైతే న్యాయం చేయకుండా ఇంకా దీన్ని ప్రొలాంగ్ చేస్తారో అప్పటి వరకు కూడా మా యాజిటేషన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. పూర్తిగా ప్రభుత్వం దీన్ని బాధ్యతగా తీసుకొని ప్రతి కార్యాచరణ స్థలాల్లో కూడా స్త్రీలని ఇంటి బయటకు అడుగుపెట్టి వాళ్ళు వర్క్ చేస్తున్నారంటే దాని వెనకాల ఎంతో త్యాగం ఉంటుంది. దాన్ని గుర్తించి గమనించి అందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము డాక్టర్స్ అందరం కూడా ఇలా యాజిటేట్ చేయడానికి రెడీ అయ్యాము. దయచేసి అందరూ గమనించాలి. ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రమే మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. ఓపీడీ సర్వీసెస్ అన్నీ కూడా తాత్కాలికంగా బంధించడం జరిగింది. దయచేసి గమనించి పబ్లిక్ ఇంకా ప్రెస్ వారు, పబ్లిక్ ఇంకా అందరూ కూడా అర్థం చేసుకోవాలి.